దంతాలపల్లి మండలం R and B road Dantalapalli to Kuntapalli road double road పద్నాలుగు కోట్లతోనే శాంక్షన్ అయిన రోడ్డు ఇది. ఇక్కడ కాంట్రాక్టర్ కక కాసుల కకృతితోని ఎలాంటి సేఫ్టీ బోర్డ్స్ పెట్టకోకుండా, ఎలాంటి సైడ్ ట్రెంచ్ కనీసం రెండు మీటర్లు ఉండాలి, కానీ ఇక్కడ కనీసం ఒక ఫీటు మందం కూడా లేకోకుండా చేసిండు. ఇలాంటి నిర్లక్ష్య వ్యయంతో కాసుల కకృతితోని పనిచేస్తున్న కాంట్రాక్టర్ గారు, మరి దీన్ని చూసి అధికారులు కూడా పట్టించుకోకుండా ఇట్లనే నిర్లక్ష్యం వహిస్తారు. నిత్యం ఇక్కడ ప్రమాదకరంగా ఉన్నా కానీ కనీసం బోర్డు సూచికలు కూడా ఏం పెట్టకోకుండా ఉన్న సందర్భం ఇది. ఇలాంటి పరిస్థితులను చూసి కాంట్రాక్టర్ గారి మీద తక్షణమే యాక్షన్ తీసుకొని ఇక్కడ సేఫ్టీ బోర్డ్స్ కనీసము ఈ కుంటకు సంబంధించి కనీసం ఒక రెండు మీటర్లు మట్టి పోసి సేఫ్టీ బోర్డ్స్ పెట్టి ప్రజలకు న్యాయం చేయాలి.
మాట్లాడదాం.
ఎలాంటి ప్రమాదకరంగా జరగకోకుండా చూసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. భాషిపంగ్ మహేందర్, డోర్నకల్ అసెంబ్లీ ప్రెసిడెంట్.